మంత్రి తుమ్మలకు సవాల్ విసిరారు BJP state chief Ramachandra Rao. Urea విషయంలో తాను చెప్పిన దాంట్లో తప్పుంటే రాజీనామాకు సిద్ధమని మంత్రి తుమ్మల రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. బీసీలపై మాట్లాడే అర్హత కాంగ్రెస్కు లేదన్నారు. గో మార్వాడి తప్పుడు నినాదమని, దేశంలో ఎవరు ఎక్కడైనా జీవించొచ్చని చెప్పారు రామచంద్రారావు.
ఎందుకుంటుందని మీకు రాబీలోనే రెండు లక్షల పైన మీ చిలుకు ఇక్కడ మెట్రిక్ టన్ మీ దగ్గర ఉంది కదా, మీరు తినేశారు. అక్కడ ఎక్కడ దాచారు? మిమ్మల్ని అడుగుతున్నాను, రైతులకు అబద్ధాలు ఆడొద్దు మీరు. ఈరోజు వాస్తవానికి తెలంగాణకు ఎటువంటి కొరత లేదు. యూరియా అది ఈరోజు యూరియా షాపుల ముందు లైన్లన్నీ కూడా ఉన్నాయంటే అది కేవలం mismanagement of the Congress government, Telangana Congress government. మేము మొత్తం సప్లై కూడా చేస్తామని చెప్తున్నాం. మీ రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ సప్లై చేస్తున్నాం ఇప్పటికే. Is it not a fact? నేను తుమ్మల నాగేశ్వరరావు అడుగుతున్నాను, లాస్ట్ ఇయర్ కింద ఖమ్మంలో ఈసారి ఎరువులు అంటే ముఖ్యంగా యూరియా ఎక్కువ వాడారా లేదా? ఇది మీరు చెప్పరు. ప్రజలకు అబద్ధాలు ఆడుతున్నారు. మేము మేము బలవంతం చేసాం కూడా వచ్చినాయి, బలవంతం కాదు, మీకు వస్తున్నాం. తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా కూడా యూరియా కొరత అనేది లేకుండా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ అబద్ధాలు ఇక తెలంగాణ రైతులు కానీ తెలంగాణ ప్రజలు కానీ నమ్మటానికి సిద్ధంగా లేరు. కాబట్టి మీ ద్వారా నేను రైతాంగం చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా యూరియా కానీ ఏ ఎరువు కానీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఒక కొరత లేదు. ఇది ఫార్మర్స్కి చెప్పకుండా వాళ్ళలో ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారు. ఈ ప్యానిక్ క్రియేషన్ అనేది తప్పు అనేది మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు కాదు, గతంలో మేము అదే చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్పినాం. నేను చెప్పిన దాంట్లో ఒక్క అక్షరం కూడా తప్పు ఉంటే, నేను అది కూడా ఒక్క అక్షరం కూడా తప్పు ఉంటే నేనే రిజైన్ చేస్తా. మీరు చెప్పిన దాంట్లో తప్పు ఉంటే మీరు రిజైన్ చేయండి తుమ్మల నాగేశ్వర గారు.